అందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
కులగణనకు సై. జనాభా లెక్కలతో పాటే వివరాల సేకరణ. రాజకీయ వ్యవహారణ వ్యవహారాల క్యాబినెట్ కమిటీ నిర్ణయం. అయితే దేని గురించి అంటే ఇప్పుడు క్యాబినెట్ కమిటీ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు కులగణన ఇప్పుడు కులగణనలో అయితే మొత్తం అయితే పూర్తి అయితే చేసేసారు. పదేళ్ళు అధికారంలో మేమే ఉంటాం. మీ చరిత్ర ఫామ్ హౌస్లోనే ముగుస్తోంది ఏదైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ముప్పై ఆరు గంటల్లో మాపై భారత్ సైన్ సైనిక చర్య. పదిలో రికార్డు స్థాయి ఉత్తీర్ణత తొంభై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం పాస్. అయితే దేని గురించి అంటే ఇప్పుడు జూన్ త్రీలో అయితే ఇప్పుడు అడ్వాన్స్ రిజల్ట్స్ అయితే ఇస్తారు, జేఈ అడ్వాన్స్. ఇప్పుడైతే ఈ టెన్త్ ఎగ్జామ్స్లలో అయితే నిన్న రిజల్ట్స్ అయితే ఇచ్చారు. దీంట్లో అయితే highest marks five ninety six.
First ever caste count in census get cabinet nod. The Union Cabinet was de- decided to include caste and caste as part of the next census exercise. This is about the cap. The Union Cabinet has decided to keep the caste census in the Lok Sabha, and they they want to count the census. Former R A chief appointed N S A B head. This is about a former R A chief. Former R A chief, he was appointed as N NSAB head in, in Pakistan and India war. Result out for I C S E I S C exams. This is about the tenth results was announced at Telangana yesterday afternoon. In this, uh, most of the students was passed. Rubio said to speak with India Pakistan over tense situations. This is about the U, U, New York, Washington. A American officer want to speak about uh, speak with India about this Pakistan and India's uh, war.
అభివృద్ధి, ఆర్థికాభివృద్ధి వీటిపై స్పష్టమైన లక్ష్యంతో బాధ్యతలతో పనిచేస్తా.
ఈనాడుతో ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు. అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు మన తెలంగాణకి అయితే ఇప్పుడు కొత్తగా ప్రధాన కార్యదర్శి అయితే వచ్చారు రామకృష్ణారావు గారు. అయితే మేమైతే అప్పుడు చెప్పాం కదా. ఇప్పుడు వీళ్ళైతే ఇప్పుడు సీఎం గారి దగ్గర అయితే ఉండి ఇప్పుడు వాళ్ళకి ఏం పనులు ఉన్నా చేస్తారు. ఏపీ తెలంగాణలో అసెంబ్లీ సీట్ల పెంపుపై తీర్పు రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు. యాసంగి వడ్ల కొనుగోలుకు పదిహేను వేల కోట్లు విడుదల. అయితే దేని గురించి అంటే అయితే ఇప్పుడు యాసంగి అంటే ఇప్పుడు సమ్మర్లో పండే క్రాప్స్. ఇప్పుడు వీ ఈ వడ్లకైతే మొత్తంగా పదిహేను వేల కోట్లు విడుదలైతే చేస్తున్నారు కలెక్టర్ గారు అయితే.
High gold prices take the shine off Akshaya Tritiya jewelry sale. Jewelry stores across Hyderabad was sub- celebrated Akshaya Tritiya on Wednesday. This is about yesterday it was Akshaya Tritiya. Means in this all the functions uh, will take place in this Akshaya Tritiya. It was held Wednesday, means yesterday. In this the golden gold shops got uh, so much prices. Hyderabad police rejects jurisdiction, adds new police stations and units. This is about Hyderabad police rejects, means Hyderabad police head office, uh, they they done some investigations on some police stations and they are reconstructing some the new police stations. Former S B I manager arrested in twenty-seven crore loan fraud. This is about former S B I manager. S B I means State Bank of India. He was arrested because he done a twenty-seven crore loan fraud from the bank.
అర్కం అక్రమార్జనలు తగ్గేదేలే. అయితే ఇక్కడ కొన్ని పోస్టింగ్స్ గురించి అయితే ఇచ్చారు, అండ్ ఏసీబీ వాళ్ళ గురించి. భూభారతి చట్టం అనేక రాష్ట్రాలకు ఆదర్శం. అంత అంతంత మాత్రంగానే అంతర పంట. అయితే దేని గురించి అంటే ఇప్పుడు మన తెలంగాణలో పండే ఇప్పుడు ల్యాండ్ అంటే ల్యాండ్స్, అలాగే ఇప్పుడు ఇంకా కొన్ని ఫార్మింగ్స్లలో అయితే మొత్తం లాసెస్ అయితే వచ్చేస్తున్నాయని అయితే ఇచ్చారు. వలస కొంగ వచ్చావా చేప తిన్నాంగా. పల్లె పల్లెకు తారు రోడ్డు. అయితే ఇప్పుడు ప్రతి ఊరికైతే ఇప్పుడు తారు రోడ్డునైతే వేస్తున్నారు.
Seven devotees killed in wall collapse at A P temple. Seven devotees were killed and two others were injured when a wall collapsed on atop the hill at the Sri Varaha La- Lakshman
Shri Varahalakshmi Narasimhaswamy.
Sri Varaha Lakshmi Narasimha Swami in Simhacha, Simhachalam, Andhra Pradesh on Wednesday. This is about a temple on Andhra Pradesh in Simhachalam. Eh, Yesterday there was a wall collapse. Because of that, near the wall collapse, the seven members was there. When the wall was collapsed, it was fall on the seven members. Because of that, seven members was died and two members was in- injured.
Anganwadi కేంద్రాలకు సొంత భవనాలు. అయితే ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాలకైతే ఇప్పుడు కొత్తగా భవనాలను అయితే కడుతున్నారు. అదేం తుది తీర్పు కాదు. అయితే ఇక్కడ సింగిల్ జడ్జి అంటే ఇప్పుడు సింగిల్ జడ్జి వాదన గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Repetitive helpage from a rules-based world to symbolic dis- disorder. India shame, the trap of bounded labor. This is about today the first May because it, it is the World Labor Day. It was celebrated from all the world. Now opinion page, the impact of suspending a water treaty. This is about India. In India, at uh, Jammu and Kashmir, there was a attack. In this, the because of the use of uh, Pakistan, they done this war, and now the our India was stopped water to the Pakistan.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ వలస బతుకుల్లో వెలుగు కోసం. తెలంగాణ నుంచి ఏటా గల్ఫ్ దేశాలకు ఎంతోమంది వలస వెళ్తున్న వెళ్తుంటారు. కొన్నేళ్ల పాటు అక్కడ ఉపాధి పొంది సొంతగడ్డకు తిరిగి వస్తుంటారు. ఇలాంటి వలస కార్మికుల జీవితాల్లో గూడు కట్టుకున్న కష్ట నష్టాలను గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. వలస జీవుల వెతలు తీర్చే మార్గాలు అన్వేషణకు ఓ కమిటీని నియమించింది. ఇది వలస కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపుతు నిలుపు వెలుగు నింపుతుందనే ఆశాభావం వ్యక్తమవుతుంది.
అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ఏ ఆర్టికల్ అయితే వలస జీవులు అంటే ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళే కొందరు వ్యక్తుల గురించి అయితే ఇచ్చారు. అంటే వీళ్ళు ఇప్పుడు వీళ్ళ కోసం అయితే ఇప్పుడు గవర్నమెంట్ అంటే రాష్ట్ర స్టేట్ గవర్నమెంట్ కూడా కొన్ని స్కీమ్స్ని అయితే అమలు అయితే చేసింది. అలాగే ఇప్పుడు కొన్నేళ్ల పాటు ఈ ఉపాధి అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఇప్పుడు వలసదారులు అయితే ఉన్నారో వీళ్ళందరూ అయితే వేరే స్టేట్స్కి లేకపోతే వేరే కంట్రీస్కి వెళ్ళి అయితే అక్కడైతే సెటిల్ అయితే అవుతున్నారు. కొందరు అయితే మళ్ళీ ఇప్పుడు ట్రంప్ గారి వల్ల అయితే ఇప్పుడు అమెరికాకి వెళ్ళిన ప్రతి వాళ్ళు అయితే మళ్ళీ తిరిగి అయితే వచ్చారు కదా, అలా అయితే మొత్తంగా అవుతున్నాయని అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. అధ్యయనం చేయ అధ్యయనం చేయాల్సిన అంశాలు ఇవి. అయితే ఇప్పుడు కొన్ని సెర్చ్ అయితే చేయాలని అయితే ఇచ్చారు. నిజమైన శ్రద్ధ. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ఆయుర్వేదంలోనూ ఏఐ ఆవిష్కరణలు. ఆరోగ్యంగా జీవి జీవించేందుకు మనసును దేహాన్ని సమన్వయపరిచే సమగ్ర జీవన విధానాన్ని ఆయుర్వేదం బోధిస్తుంది. ఇందులో మనసు, దేహం, పరిసరాల మధ్య సమతౌల్యం సాధించి సహజ రీతిలో సహజ రీతిలో స్వచ్ఛ స్వచ్ఛత చేకూర్చే ప్రయత్నం జరుగుతోంది. అయితే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ఏఐ అనేది అయితే ఇప్పుడు ప్రతి రంగంలో ఉంటుందని అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆయుర్వేదంలో కూడా అయితే ఏఐ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆయుర్వేదం అంటే ఇప్పుడు మన మనసు, దేహం ఏమన్నా అంటే ఇప్పుడు వీటికి ఏమన్నా ప్రాబ్లమ్స్ లాంటివి ఉంటే ఇదైతే ఇప్పుడు వీటిని సాల్వ్ చేసేది ఆయుర్వేదం అని అయితే ఇక్కడైతే ఇచ్చారు. దీంట్లో కూడా అయితే ఏఐ అయితే ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు వీటిలో అయితే అందరు పనిచేస్తుందని అయితే ఇచ్చారు. ఏఐ నాడి తరంగిణి అయితే అంటే ఇప్పుడు ఏఐ అనేది అయితే ఇప్పుడు ప్రతి రంగంలో మంచి చేసే ప్రతి పనిలో అయితే ఇన్వాల్వ్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు. లోతైన సమస్ సమన్వయం దాని గురించి అయితే ఆర్టికల్లో అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ కట్టుతప్పుతున్న ఎగవేతలు. ఇంటి సరుకులు, వస్తువుల కొనుగోలు, వై వైద్యం తదితరాలకు క్రెడిట్ క్రెడిట్ కార్డుల వాడకం కొన్నేళ్లుగా బాగా పెరుగుతుంది. అయితే ఇప్పుడు దేని గురించి అంటే ఇప్పుడు కొందరు అంటే ఇప్పుడు కొందరు అయితే చాలా కష్టాల్లో అంటే ఇప్పుడు ఎవరైతే ఆర్బీఐ నుంచి అయితే చాలా మంది అయితే లోన్స్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ సంఖ్య గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు two thousand twenty one twenty two thousand twenty నుంచి ట్వంటీ ఫోర్ దాకా అయితే అసలుకి లోన్స్ అయితే పెరుగుతుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
ISRO chief appointed head of Reconstituted N S A B. This is about N S A B means National Security Advisory Board. The ex-R A W chief was appointed as the National National Security Advisory Board chief. D G M O of India Pakistan hold talks as ceasefire violation spread in Jammu and Kashmir. D G M O means Director General of Military Operations. Means the Director General of Military Operations in Pakistan and India. These uh, two officers officers were talked about these uh, violations in Jammu and Kashmir.
వద్దు అంటే గెలిచినట్లే. అయితే ఇప్పుడు మనమైతే ఇప్పుడు టైం టైం వద్దు, ఇలా అయితే ఇప్పుడు స్లీప్ వద్దు అని అనుకుంటే ఇప్పుడు ఓడినట్టు. ఇప్పుడైతే వీటీ ఉండాలి, కానీ ఇప్పుడు కానీ ఒకవేళ వద్దు అంటే గెలిచినట్లు అనేది ఇచ్చారు. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ చెన్నై ఇంటికి, పంజాబ్ పై పైకి. Chahal hat-trick, Shreyas super innings. అయితే దేని గురించి అంటే నిన్న జరిగిన పంజాబ్ వర్సెస్ పంజాబ్ వర్సెస్ చెన్నై మ్యాచ్లో అయితే ఇప్పుడు చెన్నై అయితే ఓడిపోయింది, పంజాబ్ అయితే గెలిచింది. ఇప్పుడు చెన్నైకి అయితే అసలు ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాన్స్ కూడా అయితే ఉండట్లేదు సిఎస్కేకి. ఇప్పుడు పీబీకేఎస్ అలా పీబీకేఎస్ సెకండ్ ప్లేస్లో, అలాగే ఆర్సీబీ ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది. వారేవా బ్రేవిస్ అయితే ఇప్పుడు సిఎస్కేకి చెందిన బ్రేవిస్ గారు అయితే ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ గారు లాగైతే క్యాచ్ అయితే పట్టారు. రెండు వేల ఇరవై ఆరు ఆసియా క్రీడల్లోనూ క్రికెట్ అయితే దేని గురించి అంటే ఇప్పుడు ఏషియన్ క్రికెట్ అంటే ఇప్పుడు ఏషియన్ స్పోర్ట్స్లలో కూడా అయితే ఇప్పుడు క్రికెట్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది.
అంటే ఏషియన్ అంటే ఇప్పుడు ఏషియన్ ఏషియన్ అనేది ఒక కాంటినెంట్. ఏషియన్ కాంటినెంట్ అంటే ఇందులో పాకిస్తాన్, ఇండియా ఉంటుంది. ఇలా పాకిస్తాన్ నుంచి ప్లేయర్స్, ఇండియా నుంచి ప్లేయర్స్, మంచి ప్లేయర్స్ని తీసేసి ఏషియన్ క్రికెట్లో అయితే పెడతారు. S C shifts case on Lokpal order to another bench. This is about this is about a special bench of the Supreme Court headed by Justice B R Gavai on Wednesday. Shift means this is the new C J of India, B R Gavai. He was appointed as uh, the new C J of India.
ఇప్పుడు సినిమా పేజ్. ప్రేక్షకుల్ని నన్ను వేరుగా చూడొద్దు. అయితే ఈరోజు అయితే హిట్ త్రీని అయితే విడుదల అయితే చేస్తున్నానైతే ఇచ్చారు ఇక్కడ. భూమి కోసం పరమన్ పోరు అయితే ఇక్కడ పరమన్ మూవీ గురించి అయితే ఇచ్చారు.
Business page. Ter F I S turn net buyers of Indian stocks first time in four months. This is about in our stocks there is a huge losses.
ఇప్పుడు బిజినెస్ పేజ్. పసిడికి అక్షయ తృతీయ కళ, అధిక ధరలున్న పెరిగిన కొనుగోలు అయితే దేని గురించి అంటే ఇప్పుడు కొనుగోలు అంటే ఇప్పుడు గోల్డ్ షాప్స్లకి అయితే ఇప్పుడు వాళ్ళకైతే ఎక్కువ అయితే దొరికాయి. ఎందుకంటే ఇప్పుడు నిన్నైతే అక్షయ తృతీయ, అందుకైతే చాలా లాభాలు అయితే వచ్చాయి. అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్కి అయితే ఏం లాభాలు అయితే రాలేదు, వీటికైతే నష్టాలే. రెండో రోజు ఒడిదుడుకులే అయితే ఇప్పుడు సెన్సెక్స్కి అలాగే నిఫ్టీకి అయితే నష్టాలు వచ్చాయి. సెన్సెక్స్ అయితే ఫార్టీ సిక్స్ పాయింట్స్ తగ్గి eighty thousand two hundred and forty two points అయితే ట్రేడింగ్ ఎండ్ అయింది. నిఫ్టీ అయితే two points just two points అయితే తగ్గి twenty four thousand three hundred and thirty four points దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గొచ్చు. కులాల లెక్క పక్కా.
Now sports page. Today I P L match between Rajasthan and Mumbai. Pooran goes berserk before Chahal streak derails C S K. This is about in yesterday match Chahal took four wickets against C S K match.
ప్రాజెక్టుల మరమ్మతులపై దృష్టి పెట్టండి అయితే ఎన్డీఎస్సీ చైర్మన్ అనిల్ జై జైన్ గారు అయితే అంటున్నారు. పదిలో రికార్డు స్థాయి ఉత్తీర్ణత అయితే ఇప్పుడు టెన్త్ బోర్డు ఎగ్జామ్స్లలో అయితే అందరికైతే చాలా ర్యాంక్స్ అయితే వచ్చాయని ఇచ్చారు.
Aggressive Goa is a sparse Mohan Bagan. This is about states wise uh, football matches.
ఒక పేపర్
In this, Goa got a first rank. Means Goa was playing nicely.
ఒక్క నిమిషం. ఇప్పుడు ప్రతిభ పేజ్. కాలానికి ఖచ్చితమైన కొలమానం అయితే ఇక్కడ కొన్ని అంటే ఇప్పుడు అంటే మ్యాథ్స్ ట్రిక్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Reasoning and mental ability ability అయితే ఇప్పుడు reasoning and mental ability questions గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు చదువు పేజ్. చిన్న వయసులోనే చక్కని ఉపాధి, సిపెట్ కోర్సులు అయితే ఇప్పుడు సిపెట్ కోర్సులు అనేవి అయితే ఇస్తున్నారైతే ఇచ్చారు. దీంట్లో అయితే ఇప్పుడు చిన్న వయసులోనే చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు అయితే వస్తున్నాయైతే ఇచ్చారు. పది ఫలితాల్లో బాలికలదే పై చేయి.
Former national shooting coach Sunny Thomas no more. This is about former national shooting coach Sunny Thomas was died.
ఇప్పుడు వస్తుంది పేజ్. ఆమె చేయి వస్తేనే ప్రగతి. అయితే ఇక్కడ ఇప్పుడు మహిళలు అయితే ఇప్పుడు టైలరింగ్ స్కిల్స్ అయితే ఉంటాయి కదా, దాని గురించి. అలాగే ఇప్పుడు ఈరోజు అయితే మేడే, మేడే గురించి కూడా అయితే ఇచ్చారు. ఇప్పుడు మేడే అంటే అంటే ఇప్పుడు కార్మికుల దినోత్సవం ఈ మేడే అనేది. తొలి ఏడాది నుంచి సిద్ధమయ్యా అయితే ఇక్కడ ఇప్పుడైతే రెండు ఉద్యోగాలు అయితే కారుమూరు ప్రియాంక గారికి అయితే ఇప్పుడు మొత్తంగా రెండు ఉద్యోగాలు అయితే వచ్చాయంట.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
అండ్
న్యూస్ పేపర్. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.